న కార్తీక నమో మాసః న దేవం కేశవాత్పరం న చ వేద సమం శాస్త్రం న తీర్థం గంగాయాస్తమం. కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు. శ్రీ మహావిష్ణువుకు సమానమైన దేవుడు లేడు. వేదాలతో సమానమైన శాస్త్రం లేదు. గంగతో సమానమైన తీర్థం లేదని ఈ శ్లోకం అర్థం. ఎంతో విశిష్టమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసము అంటే హరిహరులకు అంటే శివుడికి విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో చేసే పూజలు, వ్రతాలు, నోములు ఏవైనా సరే విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. ఈ సంవత్సరం అంటే 2025వ సంవత్సరం కార్తీక మాసం అక్టోబర్ 22 బుధవారంతో మొదలై నవంబర్ 20వ తేదీ గురువారంతో ముగుస్తుంది. కార్తీక మాసంలో కార్తీక మాసం ముగిసేలోగా ఈ కథను వింటే చాలు, జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఆ శివకేశవుల సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వకాలంలో కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అతనికి చాలా రోజులకు ఒక కుమార్తె కలిగింది. ఆమె పేరు స్వాతంత్ర నిష్ఠురి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశీయుడైన మిత్రశర్మ అని సద్బ్రాహ్మణ యువకుడికిచ్చి పెళ్లి చేశాడు. ఆ బ్రాహ్మణ యువకుడు 4 వేదాలను శాస్త్రాలను అభ్యసించిన వాడైనందున సదాచార పరాయణుడై ఉన్నాడు. అతడు భూతదయ కలిగినవాడు, నిత్య సత్యవాది, నిరంతరం భగవన్నామ స్మరణ చేస్తూ ఉండడం వల్ల అందరూ అతనిని అపరబ్రహ్మ అని కూడా చెప్పుకుంటూ ఉండేవారు. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్య అయిన నిష్ఠురి యవ్వన గర్వంతో కన్నో మిన్నో గానక పెద్దలను దూషిస్తూ, అత్తామామలను భర్తను తిడుతూ కొడుతూ రక్కుతూ పరపురుష సాంగత్యం కలదై వ్యభిచారిణి అయి తన ప్రియులు తెచ్చిన తినుబండారాలు, బట్టలు, పువ్వులు ధరిస్తూ దుష్టురాలై తిరుగుతూ ఉండేది. వంశానికి అప్రతిష్ట తెస్తుందని అత్తమామలు ఆమెను తమ ఇంటి నుండి వెళ్ళగొట్టారు. కాని శాంత స్వరూపుడైన ఆమె భర్తకు మాత్రం ఆమె యందు అభిమానం పోక ఆమె ఎంతటి నీచకార్యాలు చేసినా సహించి చీ పొమ్మనక విడువక ఆమెతోటే కాపురం చేస్తూ ఉన్నాడు. కాని చుట్టుపక్కల వారు ఆ నిష్ఠూరి గయ్యాలితనానికి యావగించుకుని ఆమెకు కర్కస అని ఎగతాళి పేరు పెట్టడం వల్ల అది మొదలు అందరూ ఆమెను కర్కస అని పిలుస్తూ ఉండేవారు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత ఆ కర్కస ఒకనాటి రాత్రి ఏకశయ్యపై తన భర్త గాఢ నిద్రలో ఉన్న సమయం చూసి మెల్లగా లేచి తాళి కట్టిన భర్త అన్న విచక్షణ కాని దయా దాక్షిణ్యాలు కాని లేక ఒక బండ రాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టింది. వెంటనే అతడు చనిపోయాడు. ఆ మృతదేహాన్ని ఎవరి సహాయం అక్కర్లేకుండా అతి రహస్యంగా దొడ్డిదారును తీసుకుపోయి ఊరి చివర ఉన్న పాడు నూతిలో పడేసి పైన చెత్తా చెదారంతో నింపి ఏమీ తెలియని దానివలే ఇంటికి వచ్చింది. ఇక తనకు ఏ ఆటంకాలు లేవని ఇంకా విచ్చలవిడిగా సంచరిస్తూ ఉండేది. తన సౌందర్యాన్ని చూపి ఎందరినో క్రీగంటనే వశపరుచుకుని వారల వ్రతాన్ని పాడుచేసి నానాజాతి పురుషులతోటి రమిస్తూ వర్ణ సంకర్రాలయ్యింది. అంతేకాదు, ఆడబడుచులను, కన్యలను, భర్తలతో కాపురం చేస్తున్న పడుచులను తన మాటలతో చేరదీసి వారికి కూడా దుర్బుద్ధులు నేర్పి పాడుచేసి విటులకు తార్చి ధనార్జన కూడా చెయ్యసాగింది. జనక మహారాజా, యవ్వన బింకము ఎంతో కాలం ఉండదు కదా, కాలం ఒక్కరీతిగా నడవదు కదా. క్రమక్రమంగా ఆమెలోని యవ్వనం నశించింది. శరీరమందు మేహ వ్రణాలు బయలుదేరాయి. ఆ వ్రణాల నుండి చీము, రక్తము రసికారడం ప్రారంభమయ్యింది. దానికి తోడు శరీరమంతా కుష్ఠువ్యాధి బయలుదేరి దుర్గంధం వెడలుచున్నది. దినదినము శరీర పటుత్వం కృశించి కురూపి అయి భయంకర రోగాలతో బాధపడుతున్నది. ఆమె యవ్వనంలో ఉండగా ఎన్నో విధాలా తృప్తి కలిగించిన విటులు ఏ ఒక్కరూ ఇప్పుడు ఆమెను కనీసం తొంగైనా చూడ్డం లేదు. ఆ పరిసర ప్రాంతానికి వెళ్తే ఎక్కడా తమను పలకరిస్తుందో అని ఆ వీధి మొహం కూడా చూడకుండా ఉన్నారు. కర్కస ఈ విధంగా నరక బాధలు అనుభవిస్తూ పురుగులు పడి కొంతకాలానికి చనిపోయింది. బతికి ఉన్నన్నాళ్ళు ఒక్కనాడైనా పురాణ శ్రవణమైనా చెయ్యని పాపిష్టురాలు కదా. చనిపోయిన వెంటనే భయంకరులైన యమభటులు ఆమెను తీసుకుపోయి ప్రేతరాజైన యముడి సన్నిధిలో ఉంచారు. యమధర్మరాజు చిత్రగుప్తుల వారిచే ఆమె పాప పుణ్యాల లెక్కను చూపించి ఇలా పలికారు. భటులారా, ఈమె పాప చరిత్ర అంతా ఇంతా కాదు. వెంటనే ఈమెను తీసుకువెళ్లి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కట్టేయండి అని ఆజ్ఞాపించాడు యముడు. విటులతో సుఖించినందుకు కాను యమభటులు ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభాన్ని కౌగలించుకోమని చెప్పారు. భర్తను బండరాతితో కొట్టి చంపినందుకు కాను ఇనుప గదలతో కొట్టారు. పతివ్రతలను వ్యభిచారులుగా చేసినందుకు కాను సలసలా కాగే నూనెలో పడేశారు. తల్లిదండ్రులకు అత్త మామలకు అపకీర్తి తెచ్చినందుకు కాను సీసాన్ని కరిగించి నోటిలోనూ చెవుల్లోనూ పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టారు. చివరకు కుంభీపాకము అనే నరకంలో వేయగా అందులో ఇనుప ముక్కులు గల కాకులు, విష సర్పాలు, తేళ్లు, జర్రెలు కుట్టాయి. ఆమె చేసిన పాపాలకు ఇటు 7 తరాల వాళ్ళు, అటు 7 తరాల వాళ్ళు నరకబాధలు పడ్డారు.
ఈ ప్రకారంగా నరక బాధలు అనుభవించి చివరకు కళింగ దేశంలో కుక్క జన్మ ఎత్తి ఆకలి బాధ పడలేక ఇల్లిల్లు తిరుగుతూ ఉండగా కర్రలతో కొట్టేవారు కొడుతూ, తిట్టేవారు తిడుతూ, తరిమేవారు తరుముచూ ఉన్నారు. ఇలా ఉండగా ఒకనాడు ఒక స్తోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించి ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి బలి అన్నం అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి లోపలికి వెళ్లిన సమయంలో ఈ కుక్క వచ్చి ఆ బలి అన్నం తిన్నది. వ్రతనిష్ఠాగరిష్ఠుడైన ఆ విప్రుని పూజా విధానంచే జరిపించిన బలి అన్నం అవడం వల్ల, ఆ రోజు కార్తీక మాస సోమవారం అవడం వల్ల, కుక్క ఆ రోజంతా ఉపవాసంతో ఉండడం వల్ల, శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదాన్ని తినడం వల్ల ఆ శునకానికి జన్మాంతర జ్ఞానం ఉద్భవించింది. వెంటనే ఆ కుక్క ఇలా పలికింది, విప్రకులోత్తమ, నన్ను కాపాడు అని మొరపెట్టుకుంది. ఆ మాటలు బ్రాహ్మణుడు ఆలకించి బయటకు వచ్చి చూడగా కుక్క తప్ప ఎవరూ లేరు. వెంటనే లోపలికి వెళ్ళాడు. మరలా రక్షించుము రక్షించుము అని కేకలు వేసింది కుక్క. మరలా బ్రాహ్మణుడు బయటకు వచ్చి ఎవరు నీవు, నీ వృత్తాంతమేమిటి అని ప్రశ్నించగా కుక్క ఇలా పలికింది, మహానుభావ, ఈ పుట్టుకకు వెనుక 15 జన్మలయందు విప్ర కులాంగను నేను. వ్యభిచారినై అగ్నిసాక్షిగా పెళ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠురాలునై తనువు చాలించి తరువాత యమదూతల వల్ల మహానరకాన్ని అనుభవించి నా పూర్వీకుల పుణ్యఫలం వల్ల ఈ జన్మలో కుక్కనయ్యాను. ఈరోజు మీరు కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించి ఇలా ఉంచిన బలి అన్నాన్ని తినడం వల్ల నాకీ జ్ఞానోదయం కలిగింది. కాబట్టి ఓ విప్రోత్తమా, నాకు మహా ఉపకారంగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రతఫలాన్ని ఒకటి ఇచ్చి నాకు మోక్షాన్ని కలిగించండి అని ప్రార్థిస్తున్నాను అని వేడుకోగా కార్తీక సోమవార వ్రతంలో చాలా మహత్యమున్నదని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారం నాటి ఫలాన్ని ఆమెకు దారపోయగా వెంటనే ఒక పుష్పక విమానం అక్కడికి వచ్చింది. ఆమె అందరికీ వందనం చేసి అక్కడి వారందరూ చూస్తూ ఉండగానే ఆ విమానమెక్కి శివ సాన్నిధ్యానికి చేరుకుంది. వింటివా జనక మహారాజా, కాబట్టి నీవు కూడా ఈ కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించి శివ సాన్నిధ్యాన్ని పొందు అని వశిష్ఠుల వారు హితబోధ చేసి ఇంకా ఇలా చెప్పడం మొదలుపెట్టారు. భరతఖండమందలి దక్షిణ ప్రాంతమున ఒకానొక గ్రామంలో మహావిద్వాంసుడు, తపస్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు అయిన తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు.
ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రాసక్తుడై అఖండ గోదావరికి బయలుదేరాడు. ఆ తీర్థ సమీపమున ఒక మహావట వృక్షంపై భయంకరమైన ముఖాలతోటి, దీర్ఘ కేశాలతోటి, బలిష్టములైన కోరలతోటి, నల్లని బాణ పొట్టలతోటి చూసేవారికి అతి భయంకర రూపాలతో ముగ్గురు బ్రహ్మ రాక్షసులు నివసిస్తూ ఆ దారిన పోయే బాటసారులను బెదిరించి వారిని తింటూ ఆ ప్రాంతమంతా భయకంపితం చేస్తూ ఉన్నారు. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానం చేయడానికి వస్తున్న ఆ విప్రుడు వృక్షం చెంతకు చేరేసరికి యథాప్రకారంగా బ్రహ్మ రాక్షసులు కిందకు దిగి అతనిని చంపబోయే సమయంలో బ్రాహ్మణుడు ఆ భయంకర రూపాలను చూసి గజగజ వణుకుతూ ఏమీ తోచక నారాయణ స్తోత్రాన్ని బిగ్గరగా పఠిస్తూ, ప్రభో, అర్తత్రాణ పరాయణ, అనాథ రక్షక, ఆపదలో ఉన్న గజేంద్రుణ్ణి, నిండు సభలో అవమానాల పాలవుతున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడైన ప్రహ్లాదుణ్ణి రక్షించిన విధంగానే ఈ పిశాచాల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలు విన్న బ్రహ్మ రాక్షసులకు జ్ఞానోదయం కలిగి ఇలా పలికారు. మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం కలిగింది, మమ్మల్ని రక్షించండి అని ప్రాధేయపడ్డారు. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకుని ఇలా పలికాడు. ఓయి, మీరెవరు? ఎందుకు మీకీ రాక్షస రూపాలు కలిగాయి? మీ వృత్తాంతం చెప్పండి అని అన్నాడు. దానికి వారు ఇలా అన్నారు. ఓ విప్ర పుంగవా, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రత నిష్ఠాపరులు. మీ దర్శన భాగ్యం వల్ల మాకు పూర్వజన్మయందలి కొంత జ్ఞానం కలిగింది. ఇక నుండి మీకు మా వల్ల ఏ ఆపద కలగదు అని అభయాన్ని ఇచ్చి దానిలో బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతాన్ని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ విప్రపుంగవా, నాది ద్రావిడ దేశం. బ్రాహ్మణుడను, నేను మహాపండితుడు అని గర్వం గలవాడనై ఉన్నాను. న్యాయాన్యాయ విచక్షణలు మాని పశువువలే ప్రవర్తించి తిని బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనం లాక్కుంటూ దుర్వసనాలతో భార్యాపుత్రాదులను సుఖపెట్టక పండితులను అవమానపరుస్తూ లుబ్ధుడనై లోకకంటకుడిగా ఉన్నాను. ఇలా ఉండగా ఒకానొక పండితుడు కార్తీకమాస వ్రతాన్ని యథావిధిగా ఆచరించి భూత తృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేసే తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తం దగ్గరున్న నగరానికి బయలుదేరి తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చాడు.
వచ్చిన పండితుణ్ణి నేను దూషించాను, కొట్టాను. అతని వద్ద ఉన్న ధనాన్ని వస్తువులను తీసుకుని ఇంటి నుండి వెళ్ళగొట్టాను. అందుకా విప్రుడు కోపగించి, ఓరే నీచుడా, అన్యాక్రాంతంగా డబ్బు కూడబెట్టింది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడు అని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామాగ్రిని దోచుకున్నావు కాబట్టి నీవు రాక్షసుడివై నరభక్షకుడిగా నిర్మానుష్య ప్రదేశంలో పడుందువుగాక అని శపించాడు. అందుకే నాకీ రాక్షస రూపం కలిగింది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చు కానీ బ్రాహ్మణ శాపాన్ని తప్పించలేం కదా. కాబట్టి నా అపరాధాన్ని క్షమించమని నేను ప్రార్థించాను. అందుకు అతడు దయతలచి, ఓయి, గోదావరి క్షేత్రమందు ఒక వటవృక్షం ఉన్నది. నీవు అందు నివసిస్తూ ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతాన్ని ఆచరించి పుణ్యఫలాన్ని సంపాదించి ఉంటాడో ఆ బ్రాహ్మణుడి వల్ల పునర్జన్మను నీవు పొందుదువుగాక అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపంలో నరభక్షణం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఓ విప్రోత్తమా, నన్ను నా కుటుంబం వారిని రక్షించు అని మొదటి రాక్షసుడు తన వృత్తాంతాన్ని చెప్పాడు. ఇక రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమా, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుణ్ణే. నేను నీచుల సహవాసం చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక మార్చి అన్నమో రామచంద్ర అనేలా చేసి వారి ఎదుటే నా భార్యా బిడ్డలతో పంచభక్ష పరమాన్నాలతో భోజనం చేస్తూ ఉండేవాడిని. నేను ఎలాంటి దాన ధర్మాలు చేసి ఎరగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనాన్ని అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించాను. కాబట్టి నాకీ రాక్షసత్వం కలిగింది. నన్నీ పాప పంకముల నుండి ఉద్ధరించుము అని బ్రాహ్మణుడి పాదాలపై పడి పరిపరి విధాలా వేడుకున్నాడు రెండవ రాక్షసుడు. ఇక మూడవ రాక్షసుడు తన వృత్తాంతాన్ని ఇలా చెప్పాడు. మహాశయ, నేనొక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుణ్ణి. నేను విష్ణు ఆలయంలో అర్చకునిగా ఉండేవాడిని. స్నానమైనా చెయ్యక కట్టు బట్టలతో దేవాలయంలో తిరుగుతూ ఉండేవాడిని. భగవంతునికి ధూపదీప నైవేద్యాలైనా సమర్పించక భక్తులు కొని తెచ్చిన సంభారములను నా ఉంపుడు గత్తెకు అందజేస్తూ మద్య మాంసాలను సేవిస్తూ పాపకర్మలు చేస్తూ ఉండడం వల్ల నేను చనిపోయిన తర్వాత ఈ రూపాన్ని పొందాను. కాబట్టి నన్ను కూడా పాప విముక్తిని చెయ్యి అని మూడవ రాక్షసుడు ప్రార్థించాడు. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడగు ఆ విప్రుడు పిశాచాల దీనాలాపం ఆలకించి ఇలా పలికాడు. ఓ బ్రహ్మ రాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యాల వల్ల మీకీ రూపాలు కలిగాయి. నా వెంట రండి, మీకు విముక్తిని కలిగిస్తాను అని చెప్పి వారిని ఓదార్చి తనతో తీసుకుపోయి ఆ ముగ్గురికి యాతనా విముక్తికై సంకల్పం చెప్పుకుని తానే స్వయంగా గోదావరిలో స్నానాన్ని ఆచరించి స్నాన పుణ్య ఫలమును ఆ ముగ్గురు బ్రహ్మ రాక్షసులకు దారపోయగా వారి వారి రాక్షస రూపాలు పోయి దివ్య రూపాలు ధరించి వైకుంఠానికి వెళ్లిపోయారు. కార్తీక మాసంలో గోదావరి స్నానాన్ని ఆచరిస్తే హరిహరాదులు సంతృప్తి పొంది వారికి సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తారు. అందువల్ల ఎంత ప్రయత్నించైనా సరే కార్తీక స్నానాన్ని ఆచరించాలి. పూర్వం పాంచాల దేశాన్ని పాలిస్తున్న రాజుకు సంతానం లేక అనేక యజ్ఞయాగాదులు చేసి చివరకు విసుగు పొంది గోదావరి తీరంలో నిష్ఠతో తపాన్ని ఆచరిస్తూ ఉండగా అక్కడకు పిప్పలాదుడు అనే మునిపుంగవుడు వచ్చి ఇలా అన్నాడు. పాంచాల రాజా, నీవెందుకు ఇంత తపాన్ని ఆచరిస్తున్నావు? నీ కోరిక ఏమిటి అని ప్రశ్నించాడు. దానికి పాంచాలరాజు, ఓ ఋషిపుంగవా, నాకు అష్ట ఐశ్వర్యాలు, రాజ్యము, సంపద ఉన్నా నా వంశం నిలపడానికి పుత్ర సంతానం లేదు. అందుకే కృంగి కృశించి ఈ తీర్థ స్నానమున తపాన్ని ఆచరిస్తున్నాను అని సమాధానం చెప్పాడు. అంత మునిపుంగవుడు ఇలా అన్నాడు. ఓయి, కార్తీక మాసమున శివ సన్నిధిన శివదేవుని ప్రీతి కోసం దీపారాధన చేస్తే నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే పాంచాలరాజు తన దేశానికి వెళ్లి పుత్ర ప్రాప్తికై అతి భక్తితో శివాలయంలో కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేయించి దాన ధర్మాలతో నియమానుసారంగా వ్రతాన్ని చేసి ప్రసాదాన్ని ప్రజలకు పంచిపెడుతూ విడవకుండా నెల రోజులు అలా చేశాడు. తత్పుణ్య కార్యం వల్ల ఆ రాజు భార్య గర్భవతి అయి క్రమంగా నవమాసాలు నిండిన తర్వాత ఒక శుభముహూర్తాన ఒక కుమారుణ్ణి కన్నది. రాజ కుటుంబీకులు ఎంతో సంతోషించి తమ దేశమంతా పుత్రోత్సవం చేయించి బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేసి ఆ బాలుడుకు శత్రుజీ అని నామకరణం చేశారు. అమిత గారాబంతో పెంచుతూ ఉన్నారు. కార్తీక మాస దీపారాధన వల్ల పుత్ర సంతానం కలిగినందున తన దేశమంతా ప్రతి సంవత్సరం కార్తీక మాస వ్రతాలు, దీపారాధనలు చేయాలని రాజు శాసించాడు. రాకుమారుడు శత్రుజీ దినదిన ప్రవర్ధమానమగుచూ సకల శాస్త్రాలు చదివి ధనుర్విద్య, కత్తిసాము మొదలైనవి నేర్చుకున్నాడు. కాని యవ్వనం రాగానే దుష్టుల సహవాసం చేత, తల్లిదండ్రుల గారాబం చేత తన కంటికి ఇంపైన స్త్రీలను బలాత్కరిస్తూ, ఎదిరించిన వారిని దండిస్తూ తన కామవాంఛ తీర్చుకుంటూ ఉన్నాడు. తల్లిదండ్రులు కూడా తమకు లేకలేక కలిగిన కుమారుని ఎడల చూసి చూడనట్లు, విని విన్నట్లు ఉన్నారు. శత్రుజీ ఆ రాజ్యంలో తన కార్యక్రమాలకు అడ్డు చెప్పేవారిని నరుకుతానని కత్తి పట్టుకుని ప్రజలను భయకంపితులు చేస్తూ ఉన్నాడు.
అలా తిరుగుతూ ఉండగా ఒకరోజు ఒక బ్రాహ్మణ పడుచును చూడడం జరిగింది. ఆమె ఒక ఉత్తమ బ్రాహ్మణుడి భార్య, మిగుల రూపవతి. ఆమె అందచందాలు వర్ణించడం మన్మధుడికైనా సఖ్యం కాదు. అలాంటి స్త్రీ కంటపడగానే రాజకుమారుని మతి మందగించింది. కొయ్య బొమ్మవలే నిశ్చేష్టుడై కామవికారంతో ఆమెను సమీపించి తన కామవాంఛ తెలియజేశాడు. ఆమె కూడా అతని సౌందర్యానికి ముగ్ధురాలై కులం, శీలం, సిగ్గు విడిచి అతని చెయ్యి పట్టుకుని తన శయన మందిరానికి తీసుకుపోయి భోగాలను అనుభవించింది. ఈ విధంగా ఒకరికొకరు ప్రేమలో పరవశులు అవడం చేత వారు ప్రతిరోజు అర్ధరాత్రివేళ ఒక అజ్ఞాత స్థలంలో కలుసుకుంటూ తమ కామవాంఛ తీర్చుకుంటూ ఉన్నారు. ఇలా కొంతకాలం జరిగింది. ఎలాగో ఈ సంగతి ఆమె మగనికి తెలిసి పసిగట్టి భార్యను రాజకుమారుణ్ణి ఒకేసారి చంపాలని నిశ్చయించుకుని ఒక ఖడ్గాన్ని సంపాదించి సమయం కోసం నిరీక్షిస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆ ప్రేమికులిద్దరూ శివాలయంలో కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఎవరికి వారు రహస్య మార్గంలో బయలుదేరారు. ఈ సంగతి ఎలాగో పసిగట్టిన బ్రాహ్మణుడు అంతకు ముందే కత్తితో సహా బయలుదేరి గర్భగుడిలో దాక్కుని ఉన్నాడు. ఆ కాముకులిద్దరూ గుడిలో కలుసుకుని గాఢాలింగనం చేసుకునే సమయంలో చీకటిగా ఉంది, దీపం ఉంటే బాగుంటుంది కదా అని రాజకుమారుడు అనగా ఆమె తన బయట చెంగును చించి అక్కడ ఉన్న ఆముదపు ప్రమిదలో ముంచి దీపాన్ని వెలిగించింది. తరువాత వారిద్దరూ మహానందంతో రతిక్రీడ చలపడానికి ఉద్యుక్తులు అవుతూ ఉండగా అదే అదనుగా ఆమె భర్త తన మొలవున్న కత్తి తీసి ఒక్క వేటుతో తన భార్యను ఆ రాజకుమారుణ్ణి ఖండించి తాను కూడా పొడుచుకుని చనిపోయాడు. వారి పుణ్యం కొలది ఆ రోజు కార్తీక శుద్ధ పౌర్ణమి సోమవారం అవడం వల్ల ఆ రోజు ముగ్గురు చనిపోవడం వల్ల శివదూతలు ప్రేమికులు ఇద్దరినీ తీసుకుని పోవడానికి, యమదూతలు బ్రాహ్మణుణ్ణి తీసుకుని పోవడానికి అక్కడకు వచ్చారు. అంత యమదూతలను చూసి బ్రాహ్మణుడు ఇలా అన్నాడు, ఓ యమదూతలారా, నన్ను తీసుకుని వెళ్ళడానికి మీరు ఎందుకు వచ్చారు? కామాంధకారంతో కన్నో మిన్నో తెలియక పశుప్రాయంగా వ్యవహరించిన ఆ వ్యభిచారుల కొరకు శివదూతలు విమానంలో రావడమేమిటి? చిత్రంగా ఉన్నదే అని ప్రశ్నించాడు. దానికి యమకింకరులు ఇలా పలికారు, ఓ బాపడా, వారెంతటి నీచులైనా ఈ పవిత్రమైన రోజు అంటే కార్తీక పౌర్ణమి సోమవారం రోజు తెలుసో తెలియకో శివాలయంలో శివుడి సన్నిధిన దీపాన్ని వెలిగించారు.
అందువల్ల అప్పటి వరకు వారు చేసిన పాపాలన్నీ నశించిపోయాయి. కాబట్టి వారిని కైలాసానికి తీసుకుపోవడానికి శివదూతలు వచ్చారు అని చెప్పగా ఈ సంభాషణంతా వింటున్న రాజకుమారుడు, అలా ఎన్నటికీ జరగనివ్వను. తప్పులు ఎలాగూ ఉన్నప్పటికీ మేం ముగ్గురం ఒకే సమయంలో ఒకే స్థలంలో చనిపోయాము. కనుక ఆ ఫలాన్ని మా అందరికీ వర్తింపవలసినదే అని తాము చేసిన దీపారాధన ఫలంలో కొంత ఆ బ్రాహ్మణుడికి దానం చేశాడు. వెంటనే అతనిని కూడా పుష్పక విమానం ఎక్కించి శివ సాన్నిధ్యానికి చేర్చారు. విన్నావా రాజా, శివాలయంలో దీపారాధన చేయడం వల్ల ఆ ప్రేమికులు చేసిన పాపాలు పోవడమేగాక కైలాస ప్రాప్తి కూడా కలిగినది. కాబట్టి కార్తీక మాసంలో నక్షత్రమాలయందు దీపాన్ని ఉంచిన వారు జన్మరాహిత్యాన్ని పొందుతారు. రాజా, కావేరీ తీరమందు ఒక చిన్న గ్రామంలో దేవశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక పుత్రుడు ఉన్నాడు. అతని పేరు శివశర్మ. శివశర్మ చిన్ననాటి నుంచి భయభక్తులు లేక అతిగారాభంగా పెరగడం వల్ల నీచ సహవాసం చేసి దురాచారాపరుడై మెలుగుతూ ఉండేవాడు. అతని దురాచారాలను చూసి ఒకనాడు అతని తండ్రి కుమారుణ్ణి పిలిచి, బిడ్డా, నీ దురాచారాలకు అంతు లేకుండా ఉంది. నీ గురించి ప్రజలు పలు విధాలుగా చెప్పుకుంటున్నారు. నన్ను నిలదీసి అడుగుతున్నారు. నీ వల్ల కలిగే నిందలకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కాబట్టి నీవు కార్తీక మాసమున నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయంలో దీపారాధన చేస్తే నీవు చేసిన పాపాలు తొలగిపోవడమే కాదు, నీకు మోక్ష ప్రాప్తి కూడా కలుగుతుంది. కాబట్టి నీవు అలా చెయ్యి అని బోధించాడు. అంతట కుమారుడు ఇలా పలికాడు. తండ్రి, స్నానం చేయడం వంటి మురికి పోగొట్టుకోవడానికే, అంతేకాని వేరేది కాదు. స్నానం చేసి పూజలు చేసినంత మాత్రాన భగవంతుడు కనిపిస్తాడా? దేవాలయంలో దీపాలు వెలిగిస్తే లాభమేమిటి? వాటిని ఇంటిలోనే పెట్టడం మంచిది కదా అని వ్యతిరేక అర్థాలతో పెడసరంగా సమాధానం చెప్పాడు. కుమారుని సమాధానం విని తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలాన్ని అంత చులకనగా చూస్తున్నావు. కాబట్టి నీవు అడవిలో రావి చెట్టు తొర్రయందు ఎలుక రూపంలో బతికెదువుగాక అని శపించాడు. ఆ శాపంతో కుమారుడైన శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదాలపై పడి, తండ్రి క్షమించుము, అజ్ఞాన అంధకారంలో పడి దైవాన్ని, దైవ కార్యాలను ఎంతో చులకన చేసి వాటి ప్రభావాన్ని గ్రహించలేకపోయాను. ఇప్పుడు నాకు పశ్చాత్తాపం కలిగింది. నాకు శాప విమోచనం ఎప్పుడు ఏ విధంగా కలుగుతుందో దానికి తగు తరుణోపాయం ఏమిటో వివరించండి అని ప్రాధేయపడ్డాడు.
అంతట తండ్రి, బిడ్డా, నా శాపాన్ని అనుభవిస్తూ మూషికమై పడి ఉండగా నీవెప్పుడు కార్తీక మహత్యాన్ని వింటావో అప్పుడు నీకు పూర్వ దేహస్థితి కలిగి ముక్తిని పొందుతావు అని కుమారుణ్ణి ఊరడించాడు. వెంటనే శివశర్మ ఎలుక రూపాన్ని పొంది అడవికి పోయి ఒక చెట్టు తొరల్లో నివసిస్తూ ఫలాలు తింటూ జీవిస్తూ ఉన్నాడు. ఆ అడవి కావేరీ నదీ తీరానికి సమీపంలో ఉండడం వల్ల స్నానార్థమై నదికి వెళ్లేవారు అక్కడున్న ఆ పెద్ద వటవృక్షం నీడన కొంతసేపు విశ్రమించి లోకాభిరామాయణం చర్చించుకుంటూ నదికి వెళ్తూ ఉండేవారు. ఇలా కొంతకాలమైన తరువాత కార్తీక మాసంలో ఒక రోజున మహర్షి అయిన విశ్వామిత్రుల వారు శిష్య సమేతంగా కావేరీ నదిలో స్నానార్థమై బయలుదేరారు. అలా బయలుదేరి ప్రయాణపు బడలిక చేత మూషికం ఉన్న ఆ వట వృక్షం కిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణాన్ని వినిపిస్తూ ఉన్నారు. ఈలోగా చెట్టు తొర్రలో నివసిస్తున్న మూషికం వీరి దగ్గరున్న పూజా ద్రవ్యాలలో ఏదైనా తినే వస్తువు దొరుకుతుందేమో అని బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి ఉండింది. అంతలో ఒక కిరాతకుడు వీరి జాడ తెలుసుకుని వీరు బాటసారులై ఉంటారు, వీరి వద్ద ఉన్న ధనాన్ని అపహరించవచ్చు అనే దుర్బుద్ధితో వారి దగ్గరకు వచ్చి చూడగా వారందరూ మునీశ్వరులే. వారిని చూడగానే అతని మనస్సు మారిపోయింది. వారికి నమస్కారం చేసి, మహానుభావులారా, తమరు ఎవరు, ఎందుకు వచ్చారు? మీ దివ్య దర్శనంతో నా మనస్సులో చెప్పరాని ఆనందం కలుగుతుంది, కాబట్టి వివరించండి అని ప్రాధేయపడ్డాడు. అంత విశ్వామిత్రుల వారు ఇలా పలికారు. ఓయి కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఈ ప్రాంతానికి వచ్చాము. స్నానాన్ని ఆచరించి కార్తీక పురాణాన్ని పఠిస్తున్నాము. నీవు ఇక్కడ కూర్చుని సావధానుడవై ఆలకించు అని చెప్పారు. అప్పుడు కిరాతకుడు కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా ఆలకిస్తూ ఉండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతా జ్ఞాపకం వచ్చింది. పురాణ శ్రవణం అయిన తర్వాత ఆ మునీశ్వరులకు ప్రణమిల్లి తన పల్లెకు వెళ్ళిపోయాడు కిరాతకుడు. అలాగే ఆహారానికై చెట్టు మొదట దాగి ఉండి పురాణమంతా వింటున్న ఎలుక కూడా తన వెనుకటి బ్రాహ్మణ రూపాన్ని పొంది ఇలా పలికింది. మునివర్యా, ధన్యోస్మి. తమ దయ వల్ల నేను కూడా ఈ మూషిక రూపం నుండి విముక్తుణ్ణి అయ్యాను అని తన వృత్తాంతమంతా చెప్పి వెళ్ళిపోయింది. కనుక ఓ జనక, ఇహంలో సిరి సంపదలు, పరలోకంలో మోక్షం కోరుకునేవారు తప్పకుండా ఈ కార్తీక పురాణం చదివి ఇతరులకు వినిపించాలి అని వశిష్ఠుడు జనక మహారాజుకు తెలియచేశాడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈ రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.